హలో వివర్స్, నేను మీ అశోక్ గౌడ్. ఈరోజు 4 వైర్లు వెళ్ళే సీలింగ్ ఫ్యాన్కు కనెక్షన్లు ఎట్లా ఇవ్వాలనే దాని గురించి మీకు ఈ వీడియో పెడుతున్నా. ఇప్పుడు ఈ 4 వైర్లు లోపలికి వెళ్ళి వచ్చినాయి. ఈ 2 వైర్లు కెపాసిటర్ వైర్లు. ఈ కెపాసిటర్ వైర్లను మనం దీనికి ఎట్లా కనెక్షన్ ఇచ్చుకోవాలనేది కొన్ని కంపెనీలో ఏం చేస్తున్నారంటే 4 వైర్లు ఇస్తారు, దానికి మనం కార్డ్ వాడే అవసరం ఉండదు, ఈజీగా దీని కనెక్షన్లు అయిపోతాయి అన్నట్లు. ఇంకా ఇప్పుడు ఇది 2 బ్లాక్ కలర్ ఉన్నాయి కదా, అవి స్టార్టింగ్ వైర్లు అనుకోండి, రెడ్ కలర్వి రన్నింగ్ వైర్లు. ఇట్లా దీంట్లో రన్నింగ్ వైర్లు స్టార్టింగ్ వైర్లు అని వస్తాయన్నట్లు. ఇప్పుడు ఈ స్టార్టింగ్ వైర్లు రన్నింగ్ వైర్లు సేమ్ దీంట్లో కూడా ఏముంటాయంటే స్టార్టింగ్ కాయలని కింది పక్క ఉంది కదా, ఈ కాయలకు ప్లస్ మైనస్ 2 వైర్లు స్టార్టింగ్ ఒకటి వెళ్తుంది లూప్లోకి వెళ్ళి. ఇగో ఇక్కడ నేను గుంజుతున్నా చూడండి, ఇది ఒకటి, ఇక్కడ ఏళ్ళతోటి రెండు సైడ్లు, ఇవి 2 రకాల వైర్లు, దీనివి లీడ్లు, దీనివి లోపల కాయలువి, అది స్టార్టింగ్ కాయలు. అలాగే వచ్చేసి బయటి దానికి 2 లీడ్లు వస్తాయి, అవి వచ్చి రన్నింగ్ కాయలు అన్నట్ల. ఈ రెండుని కలిపి మనం ఇక్కడ బయటికి తీసుకున్నాక ఇట్లా ఏమవుతుందంటే ఒక ఎర్ర వైరు కనెక్షన్లు 2, నల్ల వైరు కనెక్షన్, స్టార్టింగ్ రన్నింగ్ అని రెండు బయటికి వెళ్తాయి అన్నట్ల. ఇప్పుడు దీనిలో మనం దీనిలోకి వెళ్ళి ఒక స్టార్టింగ్ వైరు, ఒక కామన్, ఒక రన్నింగ్ వైర్ రెండు కలుపుకుంటే అది కామన్ వైర్ అయిపోతుంది. ఈ కామన్ వైర్ చేసే విధానాన్ని ఇప్పుడు చూస్తాను. ఇప్పుడు ఈ రెండు ఉన్నాయి కదా, దీంట్లోకి వెళ్ళి అదొకటి ఇదొకటి తీసుకోవాలి, ఏదైనా తీసుకోండి, దాంట్లోకి వెళ్ళి అవి ఫరక్ ఏం పడదు. ఈ రెండు తీసుకొని ఇట్లా ఒక తన కలిపేసుకుంటే ఇది కామన్ అయిపోతుంది. ఈ కామన్ అనే దానికి డైరెక్ట్ ఇచ్చేది ఉంటుంది అన్నట్లు సప్లై. ఈ రన్నింగ్ స్టార్టింగ్లకు మాత్రం కెపాసిటర్కు కనెక్షన్ ఇవ్వాలి. ఇస్తే ఒకవేళ ఉల్టా తిరిగిందనుకోండి, మళ్ళా బ్లాక్ వైర్కి వెళ్ళి ప్లస్, కామన్కి వెళ్ళి మైనస్, ఒకవేళ రెడ్ వైర్కి వెళ్ళి ఇస్తే తిరిగి ఇట్లా కెపాసిటర్కి ఇట్లా కనెక్షన్ ఇచ్చుకోవాలి. ఈ కనెక్షన్లు రన్నింగ్కు స్టార్టింగ్కు రెండు వైర్లకు ఈ MFD ఏదైతే ఫిల్టర్ ఉందో 2.5 ఫిల్టర్ దీనికి కనెక్షన్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఆ 4 వైర్లు పోయి ఇప్పుడు 3 వైర్లు అనేవి చూడండి. దీంట్లోకి వెళ్ళి ఏమిట్లోకి వెళ్ళి ఈ కెపాసిటర్లోకి వెళ్ళి 2 వైర్లు, రన్నింగ్ స్టార్టింగు రెడ్ బ్లాక్ వైర్లు ఉంది. ఆ రెండింటిని దాన్ని బ్లాక్ను రెడ్ని కామన్ చేసి మీకు ఇది నేను చేతితో పట్టుకుంటున్నది ఇది కామను, ఇది స్టార్టింగ్, ఇక్కడ పక్కకున్నది రన్నింగ్. ఇప్పుడు దీనిలోకి మనం కనెక్షన్లు పవర్ సప్లైకి వెళ్ళి డైరెక్ట్ ఇచ్చుకోవాలి. ఏదానికి ఏదానికి కామన్ కోదానికి, ఈ ఫిల్టర్ కొన్నదానికి కోదానికి ఇస్తే మనకు ఒక ఫిల్టర్లో ఒకదాన్ని డమ్మీగా పెట్టేది ఉంటుంది. ఇప్పుడు ఈ చూపించేదాన్ని డమ్మీగా పెట్టినాం అనుకోండి, ఇప్పుడు బ్లూ కలర్ దాన్ని ఈ రెడ్కు ఈ రెడ్కు రెండు దానిలకు మనం కనెక్షన్ ఇస్తే ఫ్యాన్ ఉల్టా తిరిగితేనేమో వేరే దానికి ఇవ్వాలి. ఇప్పుడు నేను తిప్పుతున్నా చూడండి, ఈ డైరెక్షన్లో ఫ్యాన్ తిరగాలి. దానికి ఇట్లా మనము వైర్ పెట్టి కనెక్ట్ చేసినప్పుడు అది మ్యాగ్నెట్ అన్నట్లు అక్కడ తిరిగితే ఫ్యాన్ క్లాక్ వైజ్గా తిరుగుతుంది. మనకు రొటేట్ ఇక్కడ కావాలి. ఇప్పుడు ఈ రెండింటికి మనం కనెక్షన్లు ఇచ్చుకోవాలి. ఇదే అన్నట్లు దీని లోపల ఉండేది. నా ASHOKA TECHNICAL MASTHI ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి. ఇక రకరకాలైన వీడియోలు వస్తాయి. ఇప్పుడు ఇక ఇట్లా వైర్ పెట్టి మనం కనెక్షన్ ఇచ్చినప్పుడు అది అటు తిరిగిందంటే ఫ్యాన్ ఓకే ఉందని లెక్క. ఇప్పుడు ఒకవేళ ఉల్టా తిరిగిందనుకోండి, మనం ఇచ్చే ప్లస్ మైనస్ కనెక్షన్ను దానికి కాకుండా ఇట్లా ఇట్లా వెళ్ళిపోవాలి. అది మనం కనెక్ట్ చేయకుండా ఇట్లా కనెక్షన్ వైర్ తగిలించే వరకు అది అక్కడ పక్కకి వెళ్ళిపోవాలి. అప్పుడు అది ఓకే ఉంది. ఇంకా దీనిలో అవన్నీ తీసుకొచ్చి మనం ఈ 5 పిన్నులది ఏదైతే సాకెట్ ఉందో ఈ సాకెట్లో మనం ఈ దీనిలో లోపల ఒక డమ్మీ సాకెట్ ఉంది. ఈ డమ్మీ సాకెట్లో ఈ డమ్మీ వైర్ను ఒకటి ఫిల్టర్కి వెళ్ళి వచ్చిన డమ్మీ వైర్ను కూర్చొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ రెండింటిని పైన కింద కామంది ఒకటి, కింద కామంది పైన రన్నింగ్ది రెండు కనెక్షన్లు దీనిలోకి ఇచ్చుకుంటే మనకు ఫ్యాను ఆరామ్సే తిరుగుతుంది. ఈ విధంగా కనెక్షన్లు ఉంటాయి. ఈ 4 వైర్లు వెళ్ళిన దానిలకు కనెక్షన్లు. ఇంకోటి నేను మీకు సిరీస్ బల్బు గుండా కానీ మల్టీమీటర్ గుండా కానీ ఇంకోటి పిఎఫ్ కెపాసిటర్ తోటి కూడా ఎట్లా రన్ చేయాలనేవి వీడియోలు నేను తొందరగానే పెడతా. ఇగో ఈ పైన ఉన్న టర్మినల్లో 3 టర్మినల్ ఇవతలకు వచ్చినాయి కదా, ఈ టర్మినల్లో పైన దానికి మనం కామన్ వైర్ ఇచ్చుకున్నాం. కింది దానికి ఏం చేసినాము, ఇది రన్నింగ్ వైరు. ఇట్లా రన్నింగ్ వైర్ ఒకదానికి, స్టార్టింగ్ వైర్ ఒకదానికి ఇచ్చుకొని మనం కనెక్ట్ చేసుకుంటే ఇవతల పక్క 2 లీడ్లు అయ్యి రెండు పిన్లు ఉంటాయి. ఈ రెండింటికి మనం మెయిన్ వైర్ ఇవ్వాలి. మెయిన్ వైర్ అంటే 220 voltage AC supply with regulator ద్వారా ఇచ్చుకుంటే మనకు ఎక్కువ తక్కువ తిరగడానికి పనిచేస్తుందని లెక్క. ఇప్పుడు ఈ విధంగా ఈ కనెక్షన్ ఉంటే చాలా ఈజీ.